ఈత అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదని, అది ప్రాణాలను కాపాడగల గొప్ప నైపుణ్యమని జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అన్నారు. ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కృష్ణానది ఒడ్డున నిర్వహించిన 26వ కృష్ణా రివర్ క్రాస్ ఈత పోటీలు ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయి. ఈ పోటీల్లో పాల్గొనడానికి పెద్ద సంఖ్యలో ఈతగాళ్లు పాల్గొన్నారు. 1.5 కిలోమీటర్ల దూరం వరకు నిర్వహించిన ఈ రివర్ క్రాస్ ఈత పోటీలు సందడిగా జరిగాయి. గత 26 ఏళ్లుగా కృష్ణా రివర్ క్రాస్ ఈత పోటీలను నిర్వహిస్తున్న ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సేవలు అభినందనీయమని ఈ సందర్భంగా కలెక్టర్ అన్నారు.
ఆ నది మధ్యలో ఒక బోటు ఉందండి, బెలూన్ల మధ్యలో. యార్లగడ్డ సుబ్బారావు గారు రండి. సుబ్బారావు గారు,
ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ద్వారా 26వ సంవత్సరం సతతంగా ఈ Krishna river 1.5 kilometre across the Krishna river ఈత పోటీల్ని నిర్వహించడము చాలా ఆనందదాయకము. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా అన్ని ఏజ్ గ్రూప్ పిల్లలు 15 సంవత్సరాల నుంచి 88 సంవత్సరాల వరకు పాల్గొంటూ ఉన్నారు. పాల్గొని ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా 1.5 కిలోమీటర్ని ఎంతో ధైర్యంగా వాళ్ళు ఏమాత్రం భయం లేకుండా వాళ్ళు ఈతగలుగుతున్నారు. ఇది మంచి పరిణామము. స్పోర్ట్స్ మనం ఎంత ప్రమోట్ చేస్తే ఆ పిల్లల్లో ముఖ్యంగా ఫిట్నెస్, అలాగే వాళ్ళకి చైతన్యము, అలాగే వాళ్ళ అకాడమిక్స్లో అయితేనేంటి, అలాగే లైఫ్లో ఎక్సెల్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. వందలాది మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మనం తీసుకొచ్చిన ఆక్వా డెవిల్స్ వాళ్ళకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కృష్ణా నది అనేది ఒక అసెట్. దీన్ని మనం ప్రాపర్గా ఈ అవకాశాన్ని వాడుకుంటే పర్యాటక రంగంలో దీన్ని పెంపొందించడానికి, అలాగే వాటర్ స్పోర్ట్స్ రంగంలో దీన్ని అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
నేను ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి మా association life chairman Shri Gokaraju Gangaraju గారు. మరి 30 మందితో ప్రారంభమైనటువంటి మా ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మా చైర్మన్ గారు గోకరాజు గంగరాజు గారి సహాయ సహకారాలతో అసోసియేషన్ ప్రాంగణం పెరిగింది. అసోసియేషన్లో అనేక రకాల హెల్త్ యాక్టివిటీస్కి సంబంధించిన సౌకర్యాలు పెరిగినాయి. అదేవిధంగా మాకు 2300 మంది మెంబర్స్గా ఈరోజు ఆక్వా డెవిల్స్ వర్ధిల్లుతుంది. మరి ఈత పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహించడం మా చైర్మన్ గారి సహాయ సహకారాలతో ఇది 26వ సంవత్సరం అమ్మవారి దయతో ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చేస్తున్నాము, నిర్వహిస్తూ వస్తున్నాము. అలాగే ప్రతి ఏటా మేము సమ్మర్లో పిల్లలకి 300 మంది పిల్లలకి ఉచితంగా మేము ఈత నేర్పిస్తున్నాం. అది సుమారుగా ఒక 17-18 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మన సామాజిక బాధ్యతగా మన ఆరోగ్యం కోసం ఆక్వాడెల్స్లో ఈత కొడతాం, స్విమ్మింగ్ చేయడం కాకుండా వాలీబాలు, షటిల్, యోగా, వాకింగ్ అనేక రకాల హెల్త్ యాక్టివిటీస్ తోటి మరి మా సంస్థ నడుస్తుంది. మరి మనతో పాటు మన సమాజాన్ని కూడా ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దాలి అనే ఒక మా చైర్మన్ గారి పిలుపు మేరకు మరి ప్రతి ఏటా పిల్లలకి ఆయన గంగరాజు గారి గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్లో పిల్లలు 300 మందికి ఉచితంగా మేము ఈత నేర్పిస్తున్నాం. అదే కాకుండా పర్యావరణ పరిరక్షణ పేరుతో మరి ఆక్వా డెవిల్స్ ఆధ్వర్యంలో విజయవాడ నుంచి హంసలదీవి వరకు 105 కిలోమీటర్లు సైకిల్ ర్యాలీ కూడా నిర్వహించాం. అలాగే అమరావతి వైపు కూడా 2 సార్లు 42 కిలోమీటర్లు ఈ గ్రామాలన్నీ కూడా పర్యావరణాన్ని కాపాడండి, ప్లాస్టిక్ని త్యజించండి అనే ఒక స్లోగన్ తీసుకొని ఈ గ్రామాలన్నీ కూడా అవేర్నెస్ చేశాం. అనేక రకాలుగా మరి కరోనా సమయంలో కావచ్చు, మరి బుడమేరు వరద బాధితులు కావచ్చు, ఆక్వా డెవిల్స్ సామాజిక బాధ్యత వహించి మరి అన్నార్థులకి అన్నం, చాలామందికి నిత్యావసర సరుకులు, అలాగే వలస కార్మికులు చాలకి చెప్పులు కూడా లేని దయదీన స్థితిలో ట్రాన్స్పోర్టేషన్ లేక నడిచి వెళ్తున్న సందర్భాల్లో కూడా వేలాది మందికి మేము చెప్పులు, ఫుడ్ ప్యాకెట్లు అన్నీ ప్రొవైడ్ చేసాం.